హలో అండి, అందరికీ నమస్కారం. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లు పన్నెండవ PRC మరియు డిఏ చెల్లింపులపై శ్రీ నారా లోకేష్ గారితో ఏపీ ఎన్జిఓ నేతలు భేటీ. ఆ వివరాలు ఏమిటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఆంధ్రప్రదేశ్ ఎన్జిఓ అసోసియేషన్ నూతనంగా ఎన్నికైన రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్ గారు, ప్రధాన కార్యదర్శి డివి రమణ గారి ఆధ్వర్యంలో ఎన్జీజీఓ నాయకులు మానవ వనరుల అభివృద్ధి శాఖామాత్యులు శ్రీ నారా లోకేష్ను జూలై రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన విద్యాసాగర్ మరియు డివి రమణ గారు శ్రీ నారా లోకేష్ను అభినందించారు. ఉద్యోగులకు సంబంధించిన పీఆర్సీ నియామకం మరియు సరెండర్ లీవ్ బకాయిల చెల్లింపు వంటి అంశాలను మంత్రి దృష్టికి తీసుకుని వెళ్లారు. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు సరెండర్లు తదితర బకాయిల చెల్లింపు, మరణించిన ఉద్యోగులకు సంబంధించిన మట్టి ఖర్చులు పెండింగ్లో ఉన్న అంశాన్ని కూడా శ్రీ నారా లోకేష్ గారి దృష్టికి తీసుకుని వచ్చారు. పబ్లిక్ సెక్టార్ మరియు గురుకుల పాఠశాల ఉద్యోగులకు అరవై నుంచి అరవై రెండేళ్లు వయోపరిమితి పెంపు విషయం రాష్ట్ర ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్న అంశాన్ని ఆయన దృష్టికి తీసుకొని వచ్చారు. హెచ్ఓడిలో పనిచేస్తున్న ఉద్యోగులకు రాజధానిలో ఇళ్ల స్థలాల కేటాయింపు మరియు ఉద్యోగులకు సంబంధించిన అంశాలను ప్రస్తావించారు. Andhra Pradesh state government pensioners association అధ్యక్షుడు శ్రీ వెంకటేశ్వర్లు అడిషనల్ క్వాంటం రెండు వేల పద్దెనిమిదిలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో మంజూరు చేయడం జరిగిందని, తరువాత గత ప్రభుత్వం అడిషనల్ క్వాంటంలో కోత విధించిందని, దానిని పునరుద్ధరించి పెన్షనర్లకు న్యాయం చేయాలని వినతి పత్రాన్ని అందజేశారు. మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ని కలిసిన వారిలో ఏపీఎన్జీజీఓ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్, ప్రధాన కార్యదర్శి D V Ramana, organising secretary K V Jagadeeswararao, కార్యదర్శి Shri P Sivaprasad, state government pension association రాష్ట్ర సంఘ అధ్యక్షుడు శ్రీ వెంకటేశ్వర్లు తదితరులు ఉన్నారు. ఈ విధంగా వారు ఉద్యోగులు మరియు పెన్షనర్లకు రావాల్సినటువంటి డిఏ బకాయిల గురించి మరియు సరెండర్ లీవ్స్ గురించి ఈ అంశాలను లోకేష్ గారి ముందు అయితే ప్రస్తావించడం జరిగింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.